ఇక మార్నింగ్ అవగానే భానుమతి తన ప్రెగ్నెన్సీ గురించి ముగ్గు రూపంలో బయట ముగ్గు వేసి చాలా సంతోషంగా తన మీద రంగులు అద్దుతూ ఉంటుంది. ఇక అంతలో శారద పార్థుని లేపుదామని డోర్ తీసి చూసేసరికి ఎదురుగా పార్థు అలాగే భువన ఇద్దరు చాలా క్లోజ్ గా ఒకే బెడ్ మీద పడుకుని ఉంటారు. దాంతో శారద ఒక్కసారిగా షాక్ అవుతూ అలాగే చూస్తూ ఉంటుంది. ఇక బలరాం, ఏంటి శారద వాడు ఇంకా లేవలేదా, నేను లేపుతా నాగు అని చెప్పేసి అలా పక్కకు వచ్చి చూడగా వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ బలరాం రే పార్థు అని పెద్దగా అరవగానే పార్థు భువన ఇద్దరు ఉలిక్కిపడి నిద్రలేచి పార్థు పక్కనున్న భువన్ చూసి షాక్ అవుతూ ఉంటాడు. భువన కూడా షాక్ అవుతున్నట్టు నటిస్తూ పరిగెత్తుకుంటూ లేచి వచ్చి బలరాం కాళ్ళు పట్టుకొని, మావయ్య మీ అబ్బాయి నా జీవితాన్ని నాశనం చేశాడు అని ఏడుస్తూ ఉంటుంది. అంతలో అక్కడికి భానుమతి వచ్చి ఆ దృశ్యం చూసి షాక్ అయిపోతూ తన చేతిలో ఎంతో ప్రేమగా పార్థు తనకి ఇచ్చిన బొమ్మ ఉంటుంది. ఆ బొమ్మను కూడా కింద పడేస్తుంది. అది పగిలిపోతుంది. ఇక సౌండ్ రావడంతో అందరూ భానుమతిని చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇక భానుమతి కూడా షాక్ అవుతూ ఉంటుంది.